జీహెచ్ఎంసీ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఐదు రూపాయలకి టిఫిన్ అందించే కార్యక్రమాన్ని కూడా త్వరలో హైదరాబాద్లో ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించి కూడా జీహెచ్ఎంసీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఐదు రూపాయలకే భోజనం అందిస్తున్న ఇందిరా క్యాంటీన్లలోనే ఈ ఐదు రూపాయల టిఫిన్ అందించాలని చెప్పేసి కూడా జీహెచ్ఎంసీ నిర్ణయించింది. ప్రస్తుతం సిటీలో నూట ముప్పైకి పైగా ఇందిరమ్మ క్యాంటీన్లు అయితే ఉన్నాయి. వీటిని నూట యాభైకి పెంచి ఇందులోనే ఐదు రూపాయలకి టిఫిన్తో పాటు అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా జీహెచ్ఎంసీ నిర్ణయించింది. అయితే హరే కృష్ణ ఫౌండేషన్ మూవ్మెంట్తో కలిసి అయితే ఈ కార్యక్రమాన్ని అయితే జీహెచ్ఎంసీ నిర్వహిస్తున్నట్లయితే మాకు సమాచారం అందుతుంది. అయితే ఈ టిఫిన్లో అయితే మనం చూసుకోవచ్చు, ఇడ్లీ కావచ్చు, పూరి కావచ్చు, వడ కావచ్చు, ఉప్మా కావచ్చు, అలాగే పొంగలి, ఈ టిఫిన్లను అయితే ప్రజలకు అందించనున్నారు. కేవలం ఐదు రూపాయలకే అయితే ఈ టిఫిన్లను అందించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి ఉదయం పది గంటల మధ్య ఈ టిఫిన్లు కూడా అందించనున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఒక్కో టిఫిన్కు పంతొమ్మిది రూపాయల ఖర్చు అవుతుందని, ఇందులో ఐదు రూపాయలు ప్రజల నుంచి తీసుకుంటే మిగతా పద్నాలుగు రూపాయలు అయితే జీహెచ్ఎంసీ భరిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ ఐదు రూపాయలకే టిఫిన్ అందించే కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేనునే కూడా ఆగస్టు పదిహేనునే ప్రారంభించాలనుకున్నారు. కానీ అప్పుడు అంటే పూర్తిగా ఏర్పాట్లు కాలేదు. అయితే దసరా సందర్భంగా CM Revanth Reddy ఐదు రూపాయలకే టిఫిన్ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలకు తక్కువ ధరలో ఆహారాన్ని అందించడం మంచి విషయం అని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు.